నమస్తే, welcome to K T V news. Dasara కానుకగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించిన GST తగ్గింపు, స్లాబుల కుదింపు, పలు వస్తువుల GST రద్దుకు సంబంధించిన ప్రయోజనాలు ప్రజలకు అందాలని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తెలిపారు. మంగళవారం కడప జిల్లా jammalamaduguలోని గంగమ్మ దేవాలయం దగ్గర నుండి పాత బస్టాండ్ వరకు షాపులను తెదేపా ఇన్ఛార్జి భూపేష్ రెడ్డితో కలిసి సందర్శించారు. నూతన GST స్లాబులు అమలు తర్వాత అందుబాటులోకి వచ్చిన ధరలను పరిశీలించారు. తగ్గిన ధరలపై వినియోగదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో ఉన్న GST ఐదు స్లాబుల విధానం నుంచి రెండు స్లాబుల విధానానికి తీసుకురావడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఐదు శాతం, పద్దెనిమిది శాతం స్లాబులు మాత్రమే అమల్లో ఉన్నాయని, పేద మధ్యతరగతి వర్గాల వినియోగించే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాయన్నారు. GST తగ్గుదలతో రాష్ట్రంపై ఎనిమిది వేల కోట్ల ఆర్థిక భారం పడనుందని, అయితే ఎనిమిది వేల కోట్ల ప్రజలకు లబ్ధి జరగనుందని తెలిపారు. GST స్లాబుల కుదింపు తరువాత రాష్ట్ర ప్రభుత్వం ఆ ఫలితాలు సామాన్యులకు అందాలనే తలంపుతో అనేక కార్యక్రమాలు చేపడుతుందన్నారు. వ్యాపార వాణిజ్య వర్గాలు సైతం ఇందుకు సహకరించాలని కోరారు.
ఒక బిడ్డ కూడా ఐదు. నువ్వు కొత్తది పెట్టా. ఇంకా చిన్న డబ్బాలు లేవా?
ఉన్నాయి సార్, చిన్నది.
ఇంకా ఇది ఇదే చెప్పు, ఇదంతా పాతది కొత్తది ఊరికే.
సార్, ఇది కిలో రేట్ ప్రకారం సార్. ముందు వచ్చేసి మనకు లెవెన్ ఫిఫ్టీ అట్లా ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి
అడుగుదాం, ఒక ఐదారు అడుగుదాం.
వేల నాలుగు వందలకి ఇవ్వగలుగుతున్నాం సార్.
అవును, కాబట్టి ఆనందంగా ఉంది వాళ్ళు, కస్టమర్లు ఆనందంగా ఉన్నారు.
చెయ్యి చెయ్యి తిన్నా చెయ్యి తిన్నా.
రెండు పండుగలను దృష్టిలో పెట్టుకొని డేటు కూడా ఇరవై రెండవ తేదీ నాడు, సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ. పథకం పేరు GST టూ. ప్రవేశపెట్టినది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉభయం అని రెండు రెండు రెండే. ఇరవై రెండవ తేదీ GST టూ, రెండు పండుగలను దృష్టిలో పెట్టుకొని డబల్ ధమాకా జరగాల. Not only GST లాభమే కాకుండా పండుగ సందర్భంగా ప్రతి ఒక్క కంపెనీ వాళ్ళ యొక్క ప్రోత్సాహంలో భాగంగా చాలామందిని విచారించడం. ఇప్పుడు ఈ అంగట్లో ఉన్నాం. బియ్యము పన్నెండు వందల యాభై రూపాయల నుండి వంద రూపాయలకు తక్కువ లేకుండా తగ్గి పదకొండు వందల యాభై రూపాయలు. ప్రతి చోట ఒక పది షాపులు తిరిగినాం, ప్రతి చోట రేటు తక్కువ ఉండే విషయం వాస్తవం. దీని విధానం మోడీ గారి యొక్క విధానం సరళీకృతంగా ఉండాలా, సరసంగా ఉండాలి. సరళీకృతం అంటే అందరికీ సులభంగా అర్థం కావాలా, సరసం అంటే తక్కువ ధరకు దొరకాలి. కేంద్రానికి రెండున్నర లక్ష కోట్ల నష్టం, అంటే ఈ బడ్జెట్ తగ్గుతుంది. మన ఏపీ రాష్ట్రానికి కూడా ఎనిమిది వేల కోట్లు నష్టం. దానికి నేను అసెంబ్లీలో సైతం మాట్లాడినాను ఈ యొక్క లఘు చర్చ జరిగినప్పుడు. కారణం ఇది అందరికీ ఉపయోగం. తల్లి కాన్పు కష్టం అంటే కుదరదు, కాన్పు కష్టం ఉండాల్సిందే సంతాన భాగ్యం కలగాలంటే. రాష్ట్రాలకు కేంద్రానికి నష్టం జరగాల్సిందే, కానీ ప్రజలకు మేలు. వెయ్యి ఐటాలు, తొంభై తొమ్మిది పర్సెంట్ ఐటాలకు లాభం, అంటే వెయ్యి ఐటాలకు పైగా లాభం. సాధారణ తరగతికి, మధ్య తరగతికి, ప్రతి ఒక్కరికి కారుకు, మోటార్ సైకిల్కు, ఆటోలు అసలు ఉదాహరణకు విద్యలో తగ్గాల, పాఠ్య పుస్తకాలు కొనాలా, పెన్సిళ్ళు, పేనాలు, ఎరేజర్స్ తగ్గియాలా. తగ్గిస్తే విద్యా అవకాశం పెరుగుతుంది. మందులకు జీరో పర్సెంట్ అంటే క్యాన్సర్ మందు, చాలా క్యాన్సర్తో చాలామంది కుంగిపోతా, క్యాన్సర్ మందుకు జీరో పర్సెంట్, తీవ్రమైన జబ్బులకు జీరో పర్సెంట్. ఇప్పుడే మెడికల్ స్టోర్లో విచారిస్తే వాస్తవ పరిస్థితి. అయితే అందరినీ రిక్వెస్ట్ చేసేది మీ ద్వారా, మీరు కూడా ప్రచారం పెంచాలా. ఇక్కడ స్టాల్స్కు బోర్డు పెట్టాలా. నేను అసెంబ్లీలో కూడా మాట్లాడినా బోర్డు పెట్టాలని, కానీ వీళ్ళు పెట్టలే, పెట్టాలి కూడా. గత రేట్ ఎంత, ఇప్పుడు రేట్ ఎంత సులభంగా అర్థం కావాలా. కస్టమర్లు కూడా అడగాల, ఆ రోజు ఎంత, ఈ రోజు ఎంత మాకు చూపించండి, మాకు లాభం జరగాలని. వాళ్ళ వస్తువులు కొనుగోలు పెరగాలి, మళ్ళీ రికవర్ అవుతుంది ప్రభుత్వం కూడా. విదేశాల వస్తువులు కూడా వాళ్ళది తగ్గాల. మా మోడీ గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, జీరో పావర్టీ జరగాలి ఈ రాష్ట్రంలో, అంత్యోదయ జరగాల కేంద్రంలో. అంటే ప్రతి ఒక్కరూ ఐటమ్స్ సులభతరంగా సరళీకృతంగా అన్ని వస్తువులు కొనాలి. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కూడా రావాలి. మోడీ గారి ఆలోచన, నిర్మలా సీతారామన్ గారు మొన్న రెండవ తేదీ ఫిబ్రవరి ఒకటవ తేదీ నాడు ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, మీరు రండి నూరు పర్సెంట్ మీకు కూడా ఆహ్వానం అని. దాని వలన బ్యాంకులు ఇచ్చే రేటు కంటే తక్కువ రేటుకే ఫారిన్ వాళ్ళు తక్కువ రేటుకు వడ్డీకి వ్యాపారం జరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, టూరిజం పెరుగుతుంది, ఇండస్ట్రీ పెరుగుతుంది. పెరిగినప్పుడు సర్క్యులేషన్ జరుగుతుంది, GST సర్క్యులేషన్ పెరుగుతుంది. ఇది మా యొక్క కేంద్ర రాష్ట్రం యొక్క ప్రధాన ఉద్దేశం. ఇప్పుడే మా భూపే చెప్పినట్టు మన కర్నూలు కూడా రేపు అక్టోబర్లో పదహారో తేదీ నాడు కర్నూలుకు ఒక ప్రచార పర్వంగా వస్తున్నాడు. దీన్ని మేమందరం పాల్గొనడం కాదు, ప్రజలు మా వాళ్ళందరూ పాల్గొనాలి. రాజకీయ రాజకీయ నాయకులు, ప్రజలు, విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, పత్రికలు, టీవీ వాళ్ళు, డాక్టర్లు, ప్రతి ప్రొఫెషనల్ పాల్గొనాలి, రిటైర్డ్ అధికారులు కూడా. అప్పుడే దీని యొక్క సరళీకృత విధానం, సరసమైన విధానం అందరికీ తెలిసిపోయేది. కాబట్టి అందరినీ దయచేసి భాగస్వాములు కావాలా, అడగాల, తప్పు ఉంటే కడగాలి. ప్రభుత్వాన్ని కూడా నిలదీయాలి, ఆడ తప్పుంటే కూడా. ప్రతి ఒక్క కస్టమర్ను కస్టమర్లకు హక్కు ఉంది కొనుగోలు శక్తికి. మీరు కూడా కస్టమర్లే. మీరు మీ ఇంట్లో వస్తువులు కొనరా, నిత్యావసర వస్తువులు కొంటారు. మీ సెల్ ఫోన్లు అవి రేట్లు తగ్గినాయి. మీ యొక్క ఈ యొక్క సిస్టము, మీ మైక్ సిస్టమ్ కూడా తగ్గింది రేట్లు. మనం బట్టలు తగ్గినాయి, చెప్పులు తగ్గినాయి, ప్రతి ఐటెం తగ్గింది. ఇది వాడుకునేందుకు వాడుకునేంత, ఇది మా విధానం. దయచేసి మీ ద్వారా, మా ద్వారా, మా వాళ్ళ ద్వారా అందరికీ చెప్పే మాట ప్రచారం జరగాలి. వీళ్ళు బోర్డులు పెట్టాలి. మా కమిషనర్ గారు కూడా చెప్పినాం, అందరికీ చెప్తున్నాం, బోర్డులు పెట్టించి ఏర్పాటు చేయండి. రైట్ మా, thank you.